గత 2 రోజుల నుంచి వైసీపీ సోషల్ మీడియాలో కావచ్చు, లేదా జగన్ నడిపే సాక్షి పత్రికలో కావచ్చు, బాలకృష్ణ మీద విపరీతమైన రాతలు రాస్తున్నారు. ఏంటి అసలు ప్రాబ్లం ఏంటంటే, మొన్న శాసనసభలు జరిగే సమయంలో ఏదో ఒక వ్యాఖ్య సందర్భంగా ఆ సైకో అనే పదాన్ని జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి బాలకృష్ణ ఉపయోగించాడు. కాబట్టి ఆ పదం ఉపయోగించడం అత్యంత తప్పు. కాబట్టి బాలకృష్ణ మీద వెంటనే చర్యలు తీసుకోవాలి, బాలకృష్ణ బహిరంగ క్షమాపణ చెప్పాలి, బాలకృష్ణ ఇది బాలకృష్ణ అదని చెప్పి చాలా మంది రకరకాలుగా మాట్లాడుతున్నారు. పాపం వైసీపీలో మరి అధిష్టానం నుంచి స్క్రిప్ట్ ఇచ్చారేమో కానీ ఆయన బెంగళూరు ప్యాలెస్ లో పడుకున్నా కానీ ఇక్కడ అందరూ మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. అయితే సైకో అనే పదం తప్పు అయితే, బాలకృష్ణ నిజంగా క్షమాపణ చెప్పాలి అనేది మీ డిమాండ్ అయితే, ముందు జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలి బాలకృష్ణకి. ముందు జగన్మోహన్ రెడ్డి బాలకృష్ణకి క్షమాపణ చెప్పాలి. ఎందుకనంటే ముందు బాలకృష్ణను సైకో అన్నది జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ పార్టీనే జగన్ ఆ బాలకృష్ణ సైకో అంది. దానికి ఖచ్చితంగా క్షమాపణ చెప్పాలి. ఒకవేళ పదం తప్పంటే మిమ్మల్ని తప్పు అన్నప్పుడు మీరు అన్నప్పుడు తప్పే కదా. ఇప్పుడు బాలకృష్ణ క్షమాపణ చెప్పాలి అంటే మీ జగన్మోహన్ రెడ్డికి క్షమాపణ చెప్పాలిగా. ఎస్, చెప్పిద్దాం బాలకృష్ణతో. ముందు జగన్మోహన్ రెడ్డి బాలకృష్ణకి క్షమాపణ చెప్తే అప్పుడు బాలకృష్ణతో జగన్మోహన్ రెడ్డికి క్షమాపణ చెప్పిద్దాం. మళ్ళీ ఎక్కడన్నారో తెలుసా? అదే అసెంబ్లీలో ఉన్న సమయంలో బాలకృష్ణ మీద సైకో అనే పదాన్ని ఉపయోగించారు. వైసీపీ సోషల్ మీడియా అంతా ఉపయోగించింది. వైసీపీ పార్టీ అధికారిక పేజీలో బాలకృష్ణను స్వయంగా సైకో బాలయ్య అని రాశారు. మరి అది తప్పు అయితే ఇదిలా ఒప్పు జగన్మోహన్ రెడ్డి? ఈ రోజు నీతులు చెప్పే నీ సాక్షి పత్రిక ఆ రోజు కళ్ళు కనపడలేదా? ఆ రోజు సైకో అన్నప్పుడు మీరు ఖండించాలి కదా. ఒక శాసనసభ్యుడు కదా ఆ రోజు ఆయన. మరి ఒక శాసనసభ్యుడిని సైకో అనడం తప్పు అని చెప్పి నీ పేపర్లో రాసావా? ఈ రోజు మాజీ ముఖ్యమంత్రిని సైకో అనడం తప్పు అయితే బాలకృష్ణ ఆ రోజు ఎమ్మెల్యే, ఈ రోజు ఎమ్మెల్యే. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి తోప, జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేనే కదా. జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఏంటి ఎమ్మెల్యేనే కదా, పులివెందుల ఎమ్మెల్యేనే కదా, ప్రతిపక్ష హోదా కూడా లేదు కదా. మరి ఏ రకంగా తప్పు అయింది అంటే మనం చేస్తేనేమో సంసారం, ఎదుటివారు చేస్తే మాత్రం అది వ్యభిచారం అని చెప్పి గోల పెట్టాలి. ఇంత కూడా ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడతారు. బాలకృష్ణ మీద ఎన్నెన్ని మాటలు మాట్లాడారు, ఏమి రాశారు అప్పుడు మీ వైసీపీ పార్టీ అఫీషియల్లో ఏం వేశారు చూడండి ఒకసారి. ఇది వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజీలో వేసింది, ఒకసారి చూడండి. ఇది ఎప్పుడు వేశారు అంటే 2023 సెప్టెంబర్ 22వ తేదీన ఉదయం 11:30 గంటల సభలో వేశారు. యాక్చువల్ అప్పుడు కూడా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. చంద్రబాబు గారు అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నటువంటి సందర్భం అది. సో ఆ సందర్భంలో అరెస్ట్ అయిన సందర్భంలో ఇక్కడ చూడండి ఏం రాశారో చూడండి ఒకసారి. ఇక్కడ బావ అరెస్టుతో సభలో సైకో బాలయ్య వింత ప్రవర్తన. సైకో బాలయ్య అని రాసింది ఎవరు? అక్కడ బాలకృష్ణ సైకో అన్నాడు తప్ప జగన్మోహన్ రెడ్డి అనో లేకపోతే ఇంకొక వ్యక్తి అనో ఇంకో వ్యక్తి అనో ఎక్కడ పేరు చెప్పలా. ఆ పేరును మీరు అతికించుకున్నారు, ఓకే మీ ఇష్టం. ఆ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి పేరే వస్తుంది కాబట్టి మేము అతికించుకున్నామంటే అతికించుకోవచ్చు, ఓకే తప్పులేదు. మరి ఇక్కడ స్వయంగా సైకో బాలయ్య అని చెప్పి వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజ్లో వేశారు కదా.
ఈ రోజు ఎవరో నేను చూసా, బాలకృష్ణ చెప్పుతో కొట్టాలి దాంతో కొట్టాలన్నారు. మరి వీడిని దేంతో కొట్టాలి? ఈ పేజీ అడ్మిన్ దేంతో కొట్టాలి? ఆ రోజు దీన్ని ప్రోత్సహించిన జగన్మోహన్ రెడ్డిని దేంతో కొట్టాలి? వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజీలో వేస్తే జగన్మోహన్ రెడ్డి బాధ్యుడే కదా, మరి దేంతో కొడదాం? బాలకృష్ణ చెప్పుతో కొడితే జగన్మోహన్ రెడ్డిని దేంతో కొడదాం? నేను మళ్ళీ చెప్తున్నా, బాలకృష్ణ సైకో అనే పదం మాత్రమే వాడాడు తప్ప అది ఎవరు అనేది ఎక్కడా చెప్పలా. బాలకృష్ణ ఎక్కడా చెప్పలా సైకో అని చెప్పి జగన్ అనే పేరు వాడాడేమన్నా? వాడలేదు కదా. నువ్వు ఇక్కడ ఏం వాడావు? నువ్వు సైకో బాలయ్య అనే పదం వాడావు. నువ్వు వాడిన పదమే కదా బాలకృష్ణ చెప్పింది కూడా. నువ్వు వాడిన పదమే కదా బాలకృష్ణ చెప్పింది. నువ్వేం రాసావు చూడు ఇక్కడ, శాసనసభలో టీడీపీ సైకోలు అంట. నువ్వు ఎంటైర్ టీడీపీకి చెందిన శాసన సభ్యులందరినీ సైకోలు అన్నావు. నువ్వు టీడీపీకి చెందిన శాసనసభ్యులందరినీ సైకోలు అన్నావు. మరి ఇప్పుడు బహిరంగ క్షమాపణ ఎవరు చెప్పాలి చెప్పు? బాలకృష్ణ చెప్పాలా, జగన్మోహన్ రెడ్డి చెప్పాలా బహిరంగ క్షమాపణ? నువ్వు ఆ రోజు టీడీపీ శాసనసభ్యులందరినీ కూడా నువ్వు సైకోలు అన్నావు నువ్వు అసెంబ్లీలో. నువ్వు వాడిన పదమే కదా ఇది. ఏం రాసావు ఇంకా? చంద్రబాబు అవినీతిపై చర్చ జరగకుండా అడ్డుకున్న టీడీపీ నేతలు సభా సాంప్రదాయాలకు మెంటల్ బాలయ్య తిలోదకాలు. మరి ఏం చేద్దాం చెప్పు? మెంటల్ బాలయ్య అని అన్నది ఎవడు? ఆ రోజు మెంటల్ బాలయ్య అన్నది ఎవడు? నువ్వు టీడీపీ శాసనసభ్యులందరినీ సైకోలు అనొచ్చు, బాలకృష్ణుని మెంటల్ అనొచ్చు, బాలకృష్ణుని సైకో బాలయ్య అనొచ్చు, కానీ పేరు చెప్పకుండా సైకో అంటే మాత్రం మీకు తప్పు వచ్చింది. బాలకృష్ణ క్షమాపణ చెప్పాలా దీనికి? ఇప్పుడు చెప్పండి, ఎవడైనా సరే ఎవడెవడికి క్షమాపణ చెప్పాలో? ఇది చూసిన తర్వాత ఆ రోజు అధికారం నెత్తి మీద ఉంది కాబట్టి కళ్ళు కనపడలా, కాబట్టి ఎవరినైనా సైకో అనొచ్చు. ఈ రోజు బండకేసి పోతే 11 సీట్లు వచ్చినాయి, అసెంబ్లీకి రమ్మంటే బెంగళూరు ప్యాలెస్ పారిపోయి పడుకున్నాడు. అసలు జగన్మోహన్ రెడ్డి పేరే ఎత్తలేదు. అయినా కానీ జగన్మోహన్ రెడ్డికి బాలకృష్ణ క్షమాపణ చెప్పాలి. ఎందుకు చెప్పాలి క్షమాపణ? జగన్మోహన్ రెడ్డి చెప్పాలా? ఆ రోజు శాసనసభ్యులందరినీ సైకో అన్నందుకు జగన్మోహన్ రెడ్డి చెప్పాలా? బాలకృష్ణను సైకో బాలయ్య అన్నందుకు జగన్మోహన్ రెడ్డి చెప్పాలా? మెంటల్ బాలయ్య అన్నందుకు జగన్మోహన్ రెడ్డి చెప్పాలా క్షమాపణ? ఎవరు చెప్పాలి క్షమాపణ? ఇప్పుడు చెప్పండి, ఎవడెవడికి క్షమాపణ చెప్పాలి? పేరు చెప్పకుండా సైకో అన్న బాలయ్య చెప్పాలా? స్వయంగా బాలకృష్ణ పేరు చెప్పి సైకో అన్న మీరు క్షమాపణ చెప్పాలా? రాజకీయాల్లో మరి ఇంత దిగజారిపోతాం. ఇది మీరు రాసిందే కదా, ఇది ఉదాహరణ కూడా తెచ్చాం, మీరు రాసిందే కదా. ఏంటి బాలకృష్ణ చేసిన పాపం ఏంటంటే సభలో విజిల్ వేశాడంట. బాలకృష్ణ సభలో విజిల్ వేశాడంట. సభలో విజిల్ వేస్తే ఒకవేళ సభా సంప్రదాయాలు కాకపోతే చైర్మన్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు కదా, స్పీకర్ అనే ఒక వ్యక్తి ఉన్నాడు కదా, ఆ స్పీకర్ అనే వ్యక్తి చర్యలు తీసుకుంటాడు కదా సభా సంప్రదాయాలకు వ్యతిరేకమైతే. అంటే బాలకృష్ణ సభలో విజిల్ వేశాడని చెప్పి మీరు సైకో బాలయ్య, మెంటల్ బాలయ్య, లేకపోతే టీడీపీ సభ్యులందరూ సైకోలు అని రాస్తారా? మీరు రాస్తారా? పైగా ఏం రాసావు ఇక్కడ? బావ అరెస్టుతో సైకో బాలయ్య వింత ప్రవర్తన అంట. అంటే దీని అర్థం ఏంటి?
ఏంటి దీని అర్థం ఏంటి అంటే మీరు చేసేవన్నీ కూడా సంసారాలా? ఎదుటి వ్యక్తి చేస్తే వ్యభిచారమా? అసలు బాలకృష్ణ ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి పేరు వాడాడా? నేను ఇప్పుడు స్టిల్ అడుగుతున్నా, సభలో ఎక్కడైనా సరే సైకో జగన్ అని జగన్ అనే పేరు ఎక్కడైనా వాడాడా? ఆ సైకో అన్నాడు, ఆ గుమ్మడికాయల దొంగ ఎవరంటే మీరు భుజాలు తడుముకోవడం ఎందుకు దానికి? గుమ్మడికాయల దొంగ ఎవరంటే మీరు భుజాలు తడుముకోవడం దేనికి? పేరు ఎత్తలేదే, కానీ మీరు పేరు ఎత్తారే. సిగ్గు శరం ఉండాలా? ముందు బాలకృష్ణను అవమానించింది మీరు, కానీ ఆ రోజు ఏ రోజు బాలకృష్ణ దీన్ని రాద్ధాంతం చేసి జగన్మోహన్ రెడ్డి వచ్చి నాకు క్షమాపణ చెప్పాలనేదే, ఎందుకని నా ఏకముఖతో సమానం అనుకున్నాడు, వదిలేశాడు. బాలకృష్ణ స్టైల్ అదే కదా. కానీ ఈరోజు బాలకృష్ణ వచ్చి క్షమాపణ చెప్పాలంటే ఎందుకు పేరు పెట్టి పిలిచాడు? ఏమన్నా జగన్మోహన్ రెడ్డిని పిలవలేదు కదా, జగన్మోహన్ రెడ్డిని పేరు పెట్టి పిలవలేదు కదా. మీరు అన్వయించుకున్నారు ఆ పదాన్ని. ఆ రోజు మీరు మాట్లాడవచ్చు, ఈ రోజు మాట్లాడకూడదు. అరే 2 రోజుల నుంచి ఎంత చూడు జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. సాక్షి నిండా డిబేట్లు అయ్యే. ఆ డిబేట్లోకి వచ్చి మాట్లాడతారు పెద్ద పెద్ద ఆ మేధావులు ముసుగేసుకుని వచ్చి మాట్లాడతారు వాళ్ళు. మరి ఆ రోజు నోట్లో ఏం పెట్టుకున్నారు? ఆ రోజు కళ్ళు కనపడలేదా? బాలకృష్ణ పేరు పెట్టి మెంటల్ బాలయ్య అన్నప్పుడు, సైకో బాలయ్య అన్నప్పుడు కళ్ళు కనపడలేదని నేను అడుగుతున్నా. ఒక శాసనసభ్యుడిని మీరు సైకో అని ఎలా అంటారని ఆ రోజు నిలదీయొచ్చు కదా. ఒక శాసనసభ్యుడిని మెంటల్ అని మీరు ఎలాగంటారని నిలదీయొచ్చు కదా. ఆ రోజు మీ నోళ్ళు మోగలు పోయినాయా? ఈ రోజు బాలకృష్ణ మీద పడుతున్నారు వచ్చి. బాలకృష్ణ ఏదైనా ముక్కుసూటిగానే ఉంటాడు. వాస్తవానికి బాలకృష్ణ పేరు చెప్పలా. సరే పదం తప్పే అనుకుందాం, మీరు అన్నట్టే క్షమాపణ చెప్పాలి అనుకుందాం. జగన్మోహన్ రెడ్డిని వచ్చి ముందు బాలకృష్ణ క్షమాపణ చెప్పమనండి. క్షమాపణ ముందు జగన్మోహన్ రెడ్డే చెప్పాలి, ఆయన పేరు కూడా రాశారు అక్కడ. ఏదైనా తెగేదాకా లాగకూడదు, కానీ వైసీపీ పార్టీ ప్రతిదీ తెగేదాకా లాగుతుంది. సరే అన్నాడు, దానికి సభలో ఏదన్నా ఉంటే మీరు అడగండి, తప్పులేదు. సభాధ్యక్షుడికి ఒక నోటీస్ ఇవ్వండి, ఆ పదాన్ని తొలగించమని అడగండి, లేదా రూల్స్ ప్రకారం ఏదైనా అగెన్స్ట్ అయితే చర్యలు తీసుకోమని అడగండి. అదొక ఇది. మీరు బయటకు వచ్చేసి సాక్షిలో లైవ్లు పెడతారు, సాక్షిలో రాస్తారు, డిబేట్లు పెడతారు, లేకపోతే బాలకృష్ణ చరిత్ర అంతా చదువుకుంటూ వస్తారు. మీకు లేవో చరిత్రలో? వివేకానంద రెడ్డి హత్య కేసు దగ్గర మొదలు పెడితే, భారతీ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇవ్వడం దగ్గర మొదలు పెడితే మీకు లేవో చరిత్రలో? తవ్వితే ఎవరి చరిత్ర అయినా బయటకు వస్తుంది. కాబట్టి ఎప్పటికైనా బాలకృష్ణ క్షమాపణ చెప్పాలి అని మాట్లాడే ఎవడైనా సరే ముందు దీనికి క్షమాపణ చెప్పాలి. ఏ గొట్టంగాడైనా సరే ముందు బాలకృష్ణను అన్నందుకు క్షమాపణ చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి మొదటి క్షమాపణ చెప్పాలి. బాలకృష్ణ చెప్పాల్సిన పనేలే. ఆయన ఎక్కడ జగన్మోహన్ రెడ్డి పేరే చెప్పలా, అది మీరు అన్వయించుకున్నారు, అది మీరు సంకల గుద్దుకుంటున్నారు గుమ్మడికాయ దొంగ ఎవరంటే. కాబట్టి మళ్ళీ మళ్ళీ చెబుతున్నాం, మీరు చేసింది తప్పు అయితే బాలకృష్ణ చేసింది కూడా తప్పు అనుకుందాం. జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్తే అప్పుడు బాలకృష్ణను క్షమాపణ చెప్పమని అడిగే హక్కు మీకు ఉంటుంది. ఆయన చెప్తారో లేదో తర్వాత సంగతి. మీలాగా ఆ రోజు బాలకృష్ణ దీన్నేం రాద్ధాంతం చేయలే. ఆ రోజు ఏమి బాలకృష్ణ వచ్చి జగన్ క్షమాపణ చెప్పాలని అడగలా. కానీ ఈ రోజు మీరు బరితెగించి దీని మీద డిబేట్లు పెట్టి మరి ఆ బాలకృష్ణ పరువు తీసే విధంగా ప్రయత్నిస్తున్నారు. అలాంటి వాడు ఎవడైనా సరే ముందు దీనికి క్షమాపణ చెప్పాలా.